జీసస్ గాస్పెల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో మెగా యూత్ ఫెస్ట్ ను పదహారవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుందని మినిస్ట్రీస్ కమిటీ తెలిపింది. స్థానిక రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహించనున్నట్లు కమిటీ పేర్కొంది.
tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పదహారవ తేదీన జీసస్ గాస్పల్ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో జరిగే మెగా యూత్ ఫెస్ట్ కు అంతర్జాతీయ సువార్తికులు రాజ్ ఫెయిత్ మినిస్ట్రీస్ వ్యవస్థాపకులైన పాస్టర్ రాజ్ హెబల్ ను ఆహ్వానించినట్లు సంఘ కాపరి పాస్టర్ డాక్టర్ are Jayasastri తెలిపారు. అదేవిధంగా తమిళ సినీ మరియు మ్యూజిక్ డైరెక్టర్ ఎల్డరిన్ మరి కొంతమంది అతిథులు పాల్గొంటారని కూడా తెలియజేశారు. చర్చి తరపున దానియేలు గ్రంథం నుండి బైబిల్ క్విజ్ నిర్వహించడం జరుగుతుందని, ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో యువత అధిక సంఖ్యలో పాల్గొని దేవుని మహిమపరచవలసిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్ అయిన R Jaipal Sastry, N Sudhakar, K Kumar Raja, M Yakob, P Durgarao, R Anand, R Victor Paul, W Srikanth, Kolakaluri Madhusukanya, P Murali, N Suresh, P Ramarao, B Muneshwar, K Raju పాల్గొన్నారు.
చెప్పనండి. ఓకే, అందరికీ నమస్కారం అండి. మరి జీసస్ గాస్పెల్ మినిస్ట్రీస్ చర్చి తరపున మేము మెగా యూత్ ఫెస్ట్ ఒకటి నిర్వహించడం జరుగుతుంది. ఆ మెగా యూత్ ఫెస్ట్కి మనకి ముఖ్య అతిథులుగా మరి హైదరాబాద్ మహాపట్నంలో నుంచి మనకి సినిమా యాక్టర్ గారు ముందు రాజా గారు రాజా ఫెయిత్ మినిస్ట్రీని ఏర్పాటు చేసి సినిమా ఫీల్డ్ విడిచిపెట్టిన తర్వాత ఆయన చక్కగా మరి దేవుని పరిచయలో ఉంటూ అనేక దేశాలు తిరుగుతూ సువార్త పరిచయం చేస్తూ ఉన్నారు. మనకి ముఖ్య అతిథిగా పాస్టర్ రాజా గారు మన హైదరాబాద్ నుండి రేపు రాబోతున్నారు. కళాక్షేత్రములో అనగా tenali రామకృష్ణ కవి కళాక్షేత్రములో మనకి ఈ యొక్క ఈవెంట్ జరగబోతుంది. ఈ ఈవెంట్కి మరి ముఖ్య అతిథులుగా ఆ చెన్నై నుండి Tamil music director, cinema music director గారు అయినటువంటి ఆల్డ్రిన్ గారు కూడా మన మధ్యలోకి వస్తూ ఉన్నారు. కాబట్టి వీరి ఆధ్వర్యంలో రేపు మరి tenali పరిసర ప్రాంత పట్టణాల్లో చుట్టుపక్కల ఉన్నటువంటి యవనస్తులు కానీ తెలిసిన వారు కానీ ఆ చక్కగా ఈవెంట్లో పాల్గొని మీరందరూ కూడా మరి ఆ దేవుని మాటలు విని కొంచెం ఆత్మీయంగా బలపడాలని, యవనస్తులకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉండాలనే ఉద్దేశంతో మరి ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా, వినేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈవెంట్కి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి కమిటీ వారందరూ కూడా మరి ఈ యొక్క న్యూస్ను మేము తెలియపరుస్తున్నాం. ఆ వినిన వారు, చూసిన వారు, మీకు ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసిన వారు ప్రతి ఒక్కరు కూడా కళాక్షేత్రంలో మరి సమయము సోమవారం పదహారు సెప్టెంబర్ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు జరుగుతుంది.